ఈ రోజు లంచ్ కోసం పుదీనా సొరకాయ రైస్ అయితే చేస్తున్నాను. ఎవరికైతే పుదీనా అంటే నచ్చదో మీరు ఇలా ట్రై చేయండి, మీరు తప్పకుండా తింటారు అండ్ మీకు నచ్చుతుంది కూడా. చలో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సింగిల్ పాలిష్ బియ్యాన్ని ట్వంటీ మినిట్స్ నానబెట్టుకొని సొరకాయని పీల్ చేసుకొని కట్ చేసుకొని తురుముకొని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఈ పుదీనాని కూడా క్లీన్ చేసుకొని ఆకులు తుంచుకొని పక్కన పెట్టేసుకున్నాను. అండ్ అంత లోపల మనం రైస్ని అయితే కుక్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఒక చిన్న వాండిలో నెయ్యి వేసుకొని దాంట్లో ఒక రెమ్మ వెల్లుల్లి, చిన్న ముక్క అల్లం, కొంచెం జీలకర్ర అండ్ ఒక ఒట్టిమిరపకాయ వేసి ఫ్రై చేసుకొని మనం తురుముకొని పెట్టుకున్న సొరకాయని యాడ్ చేసి కొంచెం ఉప్పేసి మగ్గనిచ్చిన తర్వాత వాటర్ కొంచెం ఇమిరిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా యాడ్ చేసి కొంతసేపు మగ్గనివ్వాలి. అండ్ మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని దీంట్లో యాడ్ చేసి లాస్ట్లో కొంచెం మిరియాల పొడి చల్లి కలిపేసుకుంటే ఈజీగా ఫాస్ట్గా పుదీనా సొరకాయ రైస్ అయితే రెడీ అయిపోతుంది అండ్ పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe my channel Sirisha Vivekananda Reddy and thank you for watching.